Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి అభ్యర్థులందరూ కూడా మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి రోజు ఈ రోజు రానే వచ్చింది. మనకు ఆ telangana dsc రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదల కావడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి cm revanth reddy చేతుల మీదుగా మరి ఈ యొక్క ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ లో కూడా మీరు ఇక్కడ చూడవచ్చు, టీజీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే చాలా మంది ఆస్పిరెంట్స్ ఇప్పుడు కామెంట్ చేస్తున్నారు, సార్ లింక్ ఓపెన్ కావడం లేదని. ఒకేసారి ఎక్కువ మంది అభ్యర్థులు మరి ఈ యొక్క వెబ్సైట్ ని విజిట్ అయినప్పుడు కొంత సర్వర్ లో ప్రాబ్లం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కొద్ది గంటల్లోనే మనకు ఈ యొక్క పీడిఎఫ్లు కూడా మనకు అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈ సందర్భంగా cm revanth reddy సార్ ఏం మాట్లాడారు ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే అక్టోబర్ తొమ్మిదిన నియామక పత్రాలు ఇస్తామని చెప్పడం జరిగింది. సార్ ఇంత స్పీడ్గా ఇస్తారా? నిజంగా మనకి ఎనిమిది రోజులు మాత్రమే ఉంది కదా, తొమ్మిదో తారీఖున నియామక పత్రాలు అంటున్నారు. విజయదశమి ఆ కానుకగా, దసరా కానుకగా cm revanth reddy సార్ ఈ యొక్క అభ్యర్థులందరికీ కూడా నియామక పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మరి ఇక్కడ తెలపడం జరిగింది. అయితే ఇందులో చూసినట్లయితే ప్రధానంగా కేవలం యాభై ఐదు రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు ఇచ్చామని cm revanth reddy తెలిపారు. సచివాలయంలో డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. వన్ is to three నిష్పత్తిలో వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తామని, గత పదేండ్లలో మరి పదేండ్లలో గత ప్రభుత్వము మరి ఒకే ఒక డిఎస్సి ఇచ్చిందని విమర్శించారు. టీజీపీఎస్సీని ప్రక్షాళన చేశామని, త్వరలోనే మరి గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మరి దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లో దీనిపైన క్లిక్ చేసినప్పుడు కొంత మనకు టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఓపెన్ కావట్లేదు అని చెప్తున్నారు. అది కొంత సర్వర్ ప్రాబ్లం ఉంటుందండి. సో మీరు దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు యాక్చువల్గా అయితే డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ లోపు గనక సర్వర్ మనకు అందుబాటులోకి వస్తే గనక వెబ్సైట్ ఓపెన్ అవుతే గనక పీడిఎఫ్లు అనేవి జిల్లాల వారీగా నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో మరి ఇస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, మనకు ఈ ఇక్కడ మనకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. T G D S C twenty twenty four results, general ranking list, category ఏంటి, మీ యొక్క పోస్ట్ కేటగిరీ ఏంటి అంటే ఎస్జిటినా, ఎస్ఏ సోషల్, ఎస్ఏ మ్యాథ్స్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలా, మీడియం తెలుగా సెలెక్ట్ చేసుకోండి, పోస్ట్ అప్లైడ్ డిస్టిక్ ఏంటి, ఖమ్మమా, మీ డిస్టిక్ ఏంటి అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. హాల్ టికెట్ నెంబర్ ఇచ్చినట్టయితే తర్వాత సెర్చ్ చేస్తే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది వస్తుంది. మీ సబ్జెక్టులో మీ యొక్క జనరల్ ర్యాంక్ ఎంత ఏంటి అనేది మీకు రావడం జరుగుతుంది అనమాట. సో మరి ఈ విధంగా అయితే మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పీడిఎఫ్లు కనుక వస్తే కనుక నేను డౌన్లోడ్ చేసి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.